సో బేసిక్గా ఈ బాటిల్లో నీళ్ళు పోయాలంటే ఏం చేయాలి? Simple question. ఈ బాటిల్లో నీళ్ళు పోయాలంటే ఏం చేయాలి? ముందుగా క్యాప్ తీసి వాటర్ పట్టాలి. అలాగే ఒక పిల్లగాడికి మనం ఏదైనా ఇన్ఫర్మేషన్ పాస్ చేసేటప్పుడు, లేదనుకుంటే ఏదైనా విషయం చెప్పేటప్పుడు వాడి మైండ్ ఓపెన్లో ఉందా లేదా అన్న విషయాన్ని గ్రహించండి. మీరు చాలా సందర్భాల్లో గ్రహించి ఉంటారు, మనం ఏదైనా ఒక పని చెప్పినప్పుడు వాడి మైండ్ అనేది కంప్లీట్గా అక్కడే స్ట్రక్ అయి ఉంటుంది. ఆ స్ట్రక్ అయినటువంటి సందర్భంలో మనం ఎన్నిసార్లు చెప్పినా, వాడు టీవీలోనో లేకపోతే ఫోన్లోనో లీనమైనప్పుడు మనం ఒకటి చెప్తా ఉంటాం ఏదైనా ఒక పని, ఎన్నిసార్లు చెప్పినా అది అక్కడే ఆగిపోతూ ఉంటుంది. ఎందుకు అంటే వాడి మైండ్ అనేది ఆ టైంలో యాబ్సెంట్ అయి ఉంది. వాడి మైండ్ అనేది యాబ్సెంట్ అయి ఉన్నప్పుడు మీరు ఎన్ని విషయాలు చెప్పినా కూడా వాడికి ఎక్కదు. కనుక బాటిల్లో మనం వాటర్ పోయాలి అంటే ఏ విధంగా అయితే క్యాప్ తీసి పెట్టి వాటర్ పడుతున్నామో, అలాగే వాడి మైండ్ ఓపెన్లో ఉందా లేదా, వాడు చెప్పేది వింటున్నాడా లేదా అన్నప్పుడు వినేటప్పుడే విషయాన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి.